మహాభారతంలో ఒక కీలకమైన మలుపు. పాండవులు రాజ్యాన్ని వదిలి అడవుల్లోకి వెళ్ళి తర్వాత ఒక సంవత్సరం ఎవరికీ తెలియకుండా జీవించారు. అసలు పాండవులు అజ్ఞాతవాసానికి ఎందుకు వెళ్లారు? ఈ కథ వెనక ఉన్న నిజమేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. ద్యుతక్రీడ. హస్తినాపురంలో దుర్యోధనుడు తన మామ శకునితో కలిసి పాండవులపై కుట్ర పన్నాడు. పాచికల ఆటకు యుధిష్ఠిరుడిని ఆహ్వానించారు. శకుని కపటంతో యుధిష్ఠిరుడు తన సంపదను, తన రాజ్యాన్ని, చివరికి తన సోదరులను మరియు ద్రౌపదిని కూడా కోల్పోయాడు. ఆ రాజసభలో జరిగిన అవమానం చరిత్రలో చెరగని దుఃఖంగా నిలిచింది. విధించిన శిక్ష. ఆ పాచికల ఆటలో ఓడినందుకు కౌరవులు ఒక కఠినమైన ఒప్పందం పెట్టారు. పాండవులు పన్నెండు సంవత్సరాలు వనవాసం చెయ్యాలి. ఆ తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చెయ్యాలి. ఆ అజ్ఞాతవాసంలో వారి అసలైన గుర్తింపు ఎవరికైనా తెలిసిపోయితే మళ్లీ పన్నెండు సంవత్సరాలు వనవాసం చేయాల్సిందే. అజ్ఞాతవాసమంటే అజ్ఞాతవాసమంటే వేషాలు మార్చుకొని సాధారణ మనుషుల్లా ఎవరికీ తెలియకుండా జీవించడం. పాండవులు ఈ కాలాన్ని విరాట రాజ్యంలో గడిపారు. కష్టం వచ్చినా ధర్మాన్ని వదిలిచిపెట్టలేదు. ఎందుకు అంగీకరించారు? ఎందుకంటే వారు ధర్మాన్ని నమ్మారు. యుద్ధం లేకుండా న్యాయంగా రాజ్యాన్ని పొందాలని కోరుకున్నారు. పాండవులు అజ్ఞాతవాసాన్ని విజయవంతంగా పూర్తిచేశారు. కానీ కౌరవులు మాట తప్పారు. అప్పుడే ధర్మం కోసం జరిగిన పోరాటం కురుక్షేత్ర యుద్ధానికి దారితీసింది. ఇదే పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లిన అసలైన కారణం.